నమస్తే అండి. రాధా మనోహర్ దాస్ గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తున్నానండి. నా పేరు ప్రసాద్ అండి. మొదటగా మీకు నా హృదయపూర్వక నమస్కారము. అయ్యా, మీరు పెట్టిన వీడియో ఒకటి నేను చూశాను. ఆ వీడియోలో మీరు మాట్లాడే విధానం బట్టి నేను మీకు ఈ వీడియో పెడుతున్నాను, ఈ వాయిస్ నోట్ పెడుతున్నాను. నా మాటల్లో ఏదైనా తప్పులుంటే క్షమించాలని కోరుతున్నాను. రాధా మనోహర్ దాస్ గారు మీతోనే మాట్లాడుతున్నా. మరి ఆ వీడియోలో ఒక విభిన్న ప్రతిభావంతుని కూర్చోబెట్టుకొని మరి అతనికి సహాయం చేస్తున్నారు, మంచిదే, నేను కాదనడంలే. సహాయం చేసేవారిని ఎప్పుడు మేము మర్చిపోము. మరి అతను సహాయం చేస్తూ చేస్తూ మీరు మాట్లాడే విధానము చాలా బాగలేదండి. రాధా మనోహర్ గారు మీతో మాట్లాడుతున్నా అండి. మరి మీరు అతను హెల్ప్ చేస్తూ చేస్తూనే ఆ యొక్క వికలాంగత్వం గురించి మాట్లాడుతున్నారు. అంటే అది నేను మాట్లాడకూడదు. ఒకసారి వీడియోని మీరు చూడండి. అలాగే మీరు సంబోధించడం చాలా తప్పండి, అలా మాట్లాడడం తప్పు. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు వేల పదహారు వికలాంగుల చట్టం ప్రకారం నైంటీ టూ ఏలో బహిరంగంగా వికలాంగులు అనడం తప్పండి. మీరు మొదటగా తెలుసుకోవాలి. ఎందుకంటే మీకు అన్నీ తెలిసిన వారు, అనుభవజ్ఞులు, పెద్దలు. మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. మీరు అలా మాట్లాడడం చాలా తప్పు. మొదటగా మీరు తెలుసుకోండి. వికలాంగులు అనడం వేరే, దివ్యాంగులు అనడం వేరే, విభిన్న ప్రతిభావంతులు అనడం వేరే అండి. మాకొక్క ప్రభుత్వం వారు, కేంద్ర ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వం మాకు కొన్ని బిరుదులు ఇస్తుందండి. అది మీరు తెలుసుకోవాలి. ఒకప్పట్లో వికలాంగులు అనేవాళ్ళు, తర్వాత మా ప్రతిభను చూసి దివ్యాంగులు అన్నారు. మరి మాలో ఉండే ఉత్సాహం చూసి మేము దేనికి సరిపోము, అందరితో పాటు మేము కూడా ముందుకు వెళ్తున్నామని మమ్మల్ని గుర్తించి మరి గవర్నమెంట్ వారు మాకు విభిన్న ప్రతిభావంతులు అనేటటువంటి బిరుదుగా ఇచ్చినట్టుగా మేము చూశాం. చాలా సంతోషం. మొదటగా గవర్నమెంట్ వారికి కృతజ్ఞత తెలియపరుస్తున్నాం. మరి మీరు అలాంటప్పుడు మీరు ఎన్ని తెలిసి కూడా గ్రుడ్డివారు అని ఎలా సంబోధించారండి? అది తప్పు అండి. మీరు మాటలు మార్చుకోండి, పద్ధతి మార్చుకోండి. రెండవది, మీ యొక్క పెద్ద పెద్ద గురువులు, పెద్దవారు మా యొక్క క్రిస్టియానిటీ గురించి మంచిగానే చెప్పారు. మొన్నటి దినాన చిన్నజీయర్ స్వామి గారు క్రిస్టియన్కి మనము వ్యతిరేకం కాదు, కానీ ఆ క్రిస్టియన్స్లో ఉండే చేసే పనులను బట్టి ఎవరైతే ఉన్నారో వారికి వ్యతిరేకమని వారు చెప్పారు. కనీసం మీరు పెద్దవారి మాట వినండి, సరేనా? చిన్న రాధా మనోహర్ గారు మీతో మాట్లాడుతున్నా, దయతో మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్లీజ్ అండి, ఒకసారి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. మీకు ఎవరి మీద కోపం ఉంటే డైరెక్ట్గా వాళ్ళతో వెళ్ళండి, వాళ్ళతో మాట్లాడండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్గా డిబేట్ పెట్టుకోండి, ముఖాముఖిని కూర్చోండి. నువ్వెందుకు అలా మాట్లాడావు, నువ్వెందుకు అలా సంబోధించావు మాట్లాడుకోండి, అంతేగాని అందరూ అనడం తప్పు. మీకన్నా పెద్దల మాట, గురువుల మాట మీరు వినకపోయినా మేము వింటామండి. మేము మా పెద్దల మాట వింటాం, మా గురువుల మాట వింటాం. కాబట్టి మేము ఇప్పుడు గౌరవంగా మీతో మాట్లాడుతున్నాం, ఓకేనా? తర్వాత మీరు అతనికి ఏం చేయించారు? జీవనోపాధి ఏదైనా కల్పిస్తే మంచిది అన్నారు మొదటగా. అలాగే చివరికి కూడా కల్పిస్తామన్నారు, కానీ మొత్తానికి అతను కల్పించలేదు. అంటే మీరు మాటలతోనా, చేతులతో కాదా? రాధా మనోహర్ గారు మీతో మాట్లాడుతున్నామండి. మీరు అతనికి ముందు ఉపాధి కల్పించండి, అతనికి జీవనోపాధి కల్పించండి, ఓకేనండి. తర్వాత మరి అతన్ని తీసుకెళ్ళి మరి మధ్యలో సేవకులు ఏమన్నారండి మీతో? కల్వరి కుమార్ కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారు ప్రస్తావించారు, మరి బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారి మాట ప్రస్తావించారు. అలా ప్రస్తావించొద్దండి. మీరు మతాల గురించి కించపరచొద్దండి ప్లీజ్. ఏ మతమైనా కానీ మీరు కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళ కాడికి వెళ్ళి వారు ప్రార్థన చేస్తే కళ్ళు వస్తే దేవుడు ఎందుకండి? అవునా? ఇప్పుడు చనిపోయిన వాళ్ళు లేపితే దేవుడు ఎందుకండి? మీరు అర్థం చేసుకోండి. నిన్ను వాళ్ళని సపోర్ట్ చేయట్లేదు, కానీ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నాం. ఉదాహరణ, ఇప్పుడు నేనే ఉన్నానండి, నాకు ఒక కాలు కట్ అయింది, నేను ఒక విభిన్న ప్రతిభావంతుని, ఓకేనా? మీరు ఒక పని చేయండి. మీరు అన్నారు కదా, మీరన్న మాట నేను మాట్లాడుతున్నా. ఏంటంటే ఏ ఒక్క హాస్పిటల్లో తీసుకెళ్ళొద్దండి, మీరు నన్ను ఎక్కడ తీసుకెళ్తారో తీసుకెళ్ళండి, ఏ దేవుడి ఎక్కడ తీసుకెళ్తారో తీసుకెళ్ళండి, నా కాలు నన్ను మంచి మొదటగా ఉన్న కాలులాగా నన్ను కాలు వచ్చేటట్టు మీరు చేయండి.
ఓకేనా? అలా మీరు చేసినట్లయితే నేను మీకు జీవితాంత శిష్యుడిగా ఉంటాను. ఓకేనా? మీరు చెప్పింది వింటా. నేను నా కుటుంబం నీ పాదాల కాడ ఉంటామండి. ఓకేనండి? మీరు చేయలేరండి, అంతే. ఎందుకంటే దేవుడు అంతే, ఏదో ఏదో మా టైం బాగలేక లేకపోతే ఏదో కొన్ని కారణాల వల్ల మేము దివ్యాంగులైనాం. కొంతమంది పుట్టుకతో దివ్యాంగులు ఉన్నారు, విభిన్న ప్రతిభావంతులుగా ఉన్నారు. ఉన్నంత మాత్రాన మీరు అలా మాట్లాడడం తప్పు. రాధా మనోహర్ గారు, మీతో మాట్లాడుతున్నా, దయచేసి మీరు అపార్థం చేసుకోవద్దండి. మిమ్మల్ని ప్రేమతో మాట్లాడుతున్నాం, అర్థం చేసుకోండి. దివ్యాంగులను ఎలా మాట్లాడడం మొదట మీరు నేర్చుకోవాలని నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే నేను ఎన్నో వీడియోలు చూశాను, కానీ వాటి గురించి నేను ప్రస్తావించలేదు. కానీ నేను చూసిన వీడియోలో దివ్యాంగుని గురించి మీరు కించపరిచే విధంగా మాట్లాడారు కాబట్టి నేను మీతో మాట్లాడుతున్నా. మా వాళ్ళు కూడా చాలామంది చూశారు, కానీ వికలాంగుల చట్టం రెండు వేల పదహారు నైంటీ టూ ఏ ప్రకారంగా ఏమండి స్టేషన్కి వెళ్తే మీకు ఇబ్బంది కలుగుతుంది. ఓకేనా? అలా మాట్లాడతాను ఇంకొకసారి. నేను మతం గురించి మాట్లాడడంలే, వారి గురించి వీరి గురించి మాట్లాడడం లేదు, కానీ మీ గురించి మాట్లాడుతున్నా. ఇంకొకసారి దివ్యాంగుల గురించి కానీ మతాలకు సంబంధించింది కానీ మాట్లాడేటప్పుడు ఒకసారి మిమ్మల్ని మీరు చూసుకోండి. ఓకేనా? మీ పెద్దలు చెప్పిన మాటలు వినండి, వారి మాటలు గౌరవించండి. మనమందరము స్నేహితుల్లాగా అన్నదమ్ముల్లాగా అందరం కలిసిమెలిసి మనం ఎప్పుడైతే ముందుకెళ్తామో మనమంతా మనుషులమండి, అది మొదటగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనండి. రాధా మనోహర్ గారి మీతో మాట్లాడుతున్నాం. దయచేసి ఇంకొకసారి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నానండి. ఒకవేళ నా మాటలో మీకు ఏదైనా బాధ కలిగిస్తే మమ్మల్ని క్షమించండి. మీరు పెద్ద మనసు అర్థం చేసుకొని మీరు నడుచుకోవాలని మనమందరము ఈ యొక్క భారతదేశంలో ప్రేమను పంచుతూ మంచి మాటలు చెబుతూ ముందుకెళ్ళాలని మేము కోరుతూ మా మాటలు ముగిస్తున్నామండి. అందరికీ నమస్కారం.